చాలా పెద్ద ఎత్తున.
ఇంతమంది నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు ఎందుకు రెస్పాండ్ అవ్వాలి, మీరు ఒక్కరు ఎందుకు రెస్పాండ్ అయ్యారు?
అంటే నేను అనేది ఏంటంటే ఆ పరిస్థితులు కూడా కలిసి రావాలి. పల్నాడు ప్రాంతం ఏంటంటే పార్టీ కోసం, వ్యక్తుల కోసం ప్రాణాలు ఇస్తారు. పల్నాడు ఎప్పుడు ప్రజలు ఎప్పుడు కూడా ఫెయిర్గా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు. ఏదన్నా మాట్లాడాలంటే మొహమాట లేకుండా మాట్లాడతారు, కొట్లాడాలంటే కొట్లాడతారు. పల్నాడులో వెన్నుపోటు రాజకీయాలు ఉండవు. సో అందుకే ఆ రోజు నేను అడిగా, chandrababu నాయుడు గారిని అడ్డుకుంటామని ప్రచారం చేస్తున్నారు, మీరేమంటారని అడిగాను నేను క్యాడర్ అంతా. ఎందుకు సార్, ఎందుకు అడ్డుకుంటారు, ఆయన ఏం తప్పు చేశారని అడ్డుకుంటారు, ఎవడు అడ్డుకుంటారు, రమ్మండి మేమంతా క్యాడర్ మొత్తం యూత్ అంతా 5-6 వేల మంది ఆ రోజు అలర్ట్ అయిపోయి మొత్తం వాళ్ళు కార్యక్రమాన్ని వాళ్ళ కంట్రోల్లో తీసేసుకున్నారు.
కేడర్ అందరూ కూడా
ఎవడన్నా నల్ల జెండా చూపెడతాడా, ఎవడన్నా కోడిగుడ్డు వేస్తాడా, ఎవడన్నా రాయి వేస్తాడా అని అణు అణువు ఎతికారు. ఎక్కడా ఆ పరిస్థితులు లేవు. సో మిగతా చోట్ల ఇదని మీరు అడిగారు. ఇక్కడ ఏంటంటే ఒక పార్టీ క్యాడరు ఏ పని చెప్పినా ఆ పని అది ఎంతలా పని అయినా సరే అది తెగించి పనిచేస్తారు. సో అందుకని ఇక్కడ ఆ ప్రోగ్రాం సక్సెస్ అయింది. దీని తర్వాత ఇక్కడ నుంచి కృష్ణా జిల్లా కూడా మేము వెళ్ళాం, ఆ ప్రోగ్రాం సక్సెస్ అయింది. ఓవరాల్గా దానివల్ల తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. chandrababu నాయుడు గారు అనేక సందర్భాలు చెప్పాడు. ఇప్పుడు మీరు ఇందాక అడిగినట్టుగా చాలా చోట్ల పెట్టి మనం ప్రోగ్రాం క్యాన్సిల్ చేసాం, కానీ గురజాల ప్రజలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. దానివల్ల అధికారంలోకి వచ్చామన్నారు. సో ఆ క్రెడిట్ కూడా గురజాల నియోజకవర్గ ప్రజలకు వచ్చింది, గురజాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి వచ్చింది. అదొకటి. మొన్న మీరు చూస్తే ఆగస్టు 8 యువగళం, లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర 60,000 మంది వచ్చారు ఒక నియోజకవర్గంలో. అది state record. So Telugu Desam party ఏ కార్యక్రమం పిలిపించినా గురజాల నియోజకవర్గంలో చాలా ముందుంటాం.